నమస్తే. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అప్పాజిపల్లి గ్రామంలో మరి అనుకోకుండా మనము సెలవు తీసుకొని వస్తుంటే మరి ఆధ్యాత్మిక ప్రియులు, ఆధ్యాత్మిక బంధము, మరి ఎవరెవరి ఇంట్లో ఏం తాగాలో ఏం తినాలంటే అది ప్రాప్తి ఉండాలి. ఏమంటే దాని మీద పద్యం వేసామన్నా ప్రాప్తి గురించి ఏమద్దా? మరి మేము తిరుగుకుంటే వీళ్ళ తిమ్మాజిపేట, అన్నది మరికల్లు, వీళ్ళది అప్పాజిపల్లి. మరి రజక సోదరుడైనటువంటి భాస్కరు, భారతేనమ్మ భారతి, వారి కుమారుడు శివకుమార్, వారి కుమార్తె శివ వరలక్ష్మి, వారి గృహంలో మేము అనుకోకుండా పక్కింట్లో బుచ్చపతి మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లోకి పోతే మరి ఆమె పెద్ద చదువుకున్నాం ఏమన్నా ఏం చదువుకోకపోయినా మా కోసము ఏదన్నా ఒకటి తాపాలి, వీళ్ళకి ఏదన్నా ఒకటి ఇవ్వాలని సంస్కారవంతంగా.
సంస్కారం.
ఎందుకంటే ఒకనాడు రోడ్డు పూర్తి పోయినా ఒకప్పుడు నీళ్ళు ఇచ్చేవాళ్ళు, అన్నం పెట్టేవాళ్ళు. మరి ఇప్పుడు ఆ పరిస్థితులు లేదు. ఎందుకు వచ్చిన కాడ మనం సాటి సాటి పోయేటోళ్ళు ఎక్కువ అయిపోయింది. మరి ఎందుకు వచ్చి 10 రూపాయలు ఖర్చు ఎందుకు? అందుకని మరి అనుకోకుండా మరి ఆమె సంస్కారంతో నేను వాళ్ళ కొడుకుతో సన్నిహితంగా ఉంటే ఈ ఊరు ఆడపిల్లనంట. మరి ఈయన మరికల్లు వస్తాలు మాకు ఆగాగాని మాకు కొన్ని మంచినీళ్ళు మరి థమ్స్అప్ తీసుకొచ్చింది. కానీ ఇక ఆమె బాధ పెట్టలేక నేనైతే ఆయన అందరం తాగినాం. మరి ఇంత సంస్కారవంతమైన కుటుంబంలో మరి మడేల్లయ్య ఈ అబ్బాయిని చూస్తుంది కదా, బాలబ్రహ్మ వేషం కట్టిండు. దీని ముఖంలో ఒక తేజస్ అయితే నాకు కనిపిస్తుంది అమాయకంగా. మరి వీడు మరి ఇంత ముందుకెళ్ళాలని అమ్మ నాన్న సేవ చేసుకోవాలి, అందరు గౌరవించాలి, మంచి ఏషకాడు కావాలి, మంచి గాయకుడు కావాలి, మంచి కీర్తన భక్తులు కావాలని మరి వీళ్ళిద్దరు ఆశీర్వాదం చేస్తారు ఆయనకు. ఓం నమః శివాయ. ఒకసారి ఆశీర్వాదం చేయి.
వారం వారం భజన పో.
మరి
వారం వారం భజన పో. పంపి.
మరి ఎందరో మహాన్ భాయ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడు ఇంతింతై బాగా ఎదగాలని. ఏం రచన ఎదుగుతావు కదా బాగా. శనివారం శనివారం గుడికి వెళ్ళాలి, అమ్మ నాన్న రోజు అమ్మకాలు మొక్కాలి అమ్మ నాన్న, సరేనా?
ఆయన నేను చెప్పేది పోతూనే ఉంటాడు.
ఈ రోజు నుంచి ఏదైనా పద్యం వస్తుందని ఏమొద్దా? Okay, right. పొద్దున్నే లేచి అమ్మకాలు అయితే మొక్కడం మర్చిపోకు, సరేనా? మరి మాకు ఆతిథ్యం ఇచ్చిన వీరికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, మరి ఉన్నంతలో మరి ప్రేమతోటి బతకాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని, ఇలా వాల్మీకి మహర్షిని, సీతారామచంద్రను మనసా వాచ వీళ్ళిద్దరు కూడా దీవిస్తూ ముగ్గురు కూడా దీవించాలని కోరుకుంటూ నేను కూడా సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.